నమస్కారమ్మ. భీమటం మండలం చౌదరివారిపల్లె క్లస్టర్ గోపిరెడ్డిపల్లి గ్రామంలో లక్ష్మీదేవి అనే రైతుకు ద్రవజీవామృతం తయారు చేయడం జరుగుతుంది. ద్రవజీవామృతానికి కావాల్సిన పదార్థాలు పది కేజీల దేశీయ ఆవు పేడ, ఆవు పేడ ఆవు మూత్రం పది లీటర్లు, రెండు కేజీలు నల్ల బెల్లం, రెండు కేజీలు శనగపిండి, రెండు ఒక గుప్పెడంతా పుట్టమట్టి, రెండు వందల లీటర్ల డ్రమ్ము నిండుగా నీళ్లు పట్టుకో ఉండాలి.
దగ్గర
ఒక బిందెమైన ఎల్తీ ఉండించుకోవాలి.
వాళ్ళ
ఇవి మనం ఇప్పుడు కలుపుకుందాం.
సంతకాడికి పోయి ఆర్డర్ ఫోన్ తెచ్చిస్తున్నారు.
తయారీ విధానం చూద్దాం.
అమ్మ
పోతా వాళ్ళు కొనుక్కొచ్చారా?
నువ్వు ఇట్లా వాళ్ళు వీడియో తీసుకునేదే
వా నేను ఏమో ఇచ్చేది మాట నేను సొంత డమ్ము ఉన్నట్టులే
ఉండండి.
చూపించి బియ్యం
నా నెమ్మల్యంగా దమ్ము దెంగపోయినారు
ఫస్ట్ ఏంది?
ఏదో ఒకటి
లంజావుడు.
అవును, డబ్బు లేకపోయిండు వాడు కొట్టుకోవచ్చు
చెప్పు, కర్ర తీసుకో.
కర్రదే
కొట్టుకోవచ్చు.
రెండు కేజీల శనగపిండి
ఆమె ఆడ ఇరవై ఏళ్ళు ఫోన్ చేసినా నిలబడకుండా పోయిండు.
శనగపిండి మొదట కలుపుతున్నాం మనం.
మన కోట ఇలా ఈ మంచి అటు పోనిచ్చి ఓ ఆర్డర్ చెప్పినారని
వేస్తున్నాం. మనము నూనె నూనె పప్పు దినుసులు వాడుకోకూడదు. ద్విదళ ఏకదళం పప్పు దినుసులు పొడి కూడా వాడకూడదు. ద్విదళం పిండి అంటే రెండు గింజలు ఉండే పిండిని మనం వాడుకోవాలి. శనగపిండి
మా శాంతమ్మ ఏమేసిన నువ్వు నాటు చేసి వరి సోల్స్ ఇంత వచ్చింది కదా అనుకున్నాను వరి.
రెండు కేజీలు శనగపిండి,
నువ్వు అంత నీళ్ళ నువ్వు నీళ్ళమ్మ ఇస్తున్నాను, మేమేం వేసినా లాభం లేకుండా పోతాను.
అలా అతడు వైద్యం చేద్దాంటే అది
నువ్వు పోయి వరికాడికి పోయి ఫోటో తీసుకోరా ముందు. నీ వరికాడికి బాగుంది, ఆ తోటల కంటే మేనగా ఉంది.
రెండు కేజీల నల్ల బెల్లం,
అది
ఈ బండరామ వేసినా కానీ ఎవరు ఏం చేసి అనుకుంటున్నాను. నువ్వు నీ వరికాడికి పో. మా ఊరి దగ్గర బాగుంది, మళ్ళీ మా ఊరి కదా
వాళ్ళు అందుకే అందరూ మందు కొడతాను. నీకు ఈసారి ఒక్కసారి ఒక్కోటి కూడా కొట్టలేదే.
మా ఎవరే కానీ ఏం లాభలే.
నల్ల బెల్లం
మీరు రాండి.
నాలుగైదు కొట్ నాలుగైదు ఒట్టు కొడతాను వాళ్ళు. ఈసారి ఒక్కసారి సరిపోయింది.
నువ్వే కొట్టాలి నాకు అది. ఆ శాంతమ్మ లెక్క ఇస్తే ఇస్తుందంట ముందు లాంటి ఇదంట. ఏం మొత్తుకునేము యాభై తెచ్చాము లెక్క.
అందుకే మళ్ళీ
ఓ ఇప్పుడు అంగట్లో ఒక తప్పు ఇప్పుడు నెల అప్పుడు లెక్క అట్లేదంట.
సేపు మనం చెప్తున్నాను లెక్క కథ.
అది
ఇప్పుడు పది లీటర్ల ఆవు మూత్రం,
పది లీటర్ల ఆవు మూత్రం,
ఓ పిరియా బెండకాయలు అంటే కట్టుకోమని పోయి పోతా అంటే మంచి.
ఈ పొద్దు పోదాని రేపు పోదాని రూపా రూపా వలకడే రేపు పోదాని ఆధారం.
ఆడ ఎట్టించారు ఊరికి ఫోటో పెట్టి
పుట్టమట్టి
ఇదేనా
ఈ లెక్క తీసుకో, ఆ లెక్క మళ్ళీ ఒక పెట్టుకో.
పొలం అవసరం.
ఈ పొద్దు ఇస్తారులే, ఈ పొద్దు పన్నెండు ఇవ్వాలి మళ్ళీ తెచ్చుకున్నది.
పుట్టమట్టి
పుట్టమట్టి,
అంటే పుట్టమట్టి ఎందుకు వాడతామంటే పుట్టమట్టి కానీ గట్టుమట్టి కానీ కెమికల్ ఏం కలవని పిండి ఇది మట్టి కాబట్టి మనం యూజ్ చేస్తాము.
వేసినట్టు
ఈ జబ్బు వస్తుంది.
దేశవాళీ ఆవు పేడ పది కేజీల ఆవు పేడ
దేశవాళీ ఆవు పేడ.
ఆవు పేడలు వచ్చేసి కోటాను కోటి జీవ సూక్ష్మ జీవులు ఉంటాయి.
సూక్ష్మ జీవులు
ఇవి వానపాములను వృద్ధి చేస్తాయి.
వృద్ధి చేస్తాయి.
పొలంలో వచ్చేసి మనము ఎటువంటి యూరియా, ఫాస్ఫేట్ ఏం వాడాల్సిన అవసరం ఉండదు. పదహైదు రోజులకు ఒకసారి, వరి నాటిన పదహైదు రోజులకు ఒకసారి ఆవు ఆవు మూత్రం, ఆవు పేడ ఇవన్నీ తీసి పెట్టుకొని ద్రవజీవామృతం పదహైదు రోజులకు ఒకసారి చేలో పారించుకోవచ్చు. ఇంకొకటి వచ్చేసి స్ప్రే చేసుకోవచ్చు.
వచ్చుకెళ్ళి దివ్వలో గుంటలు పోసుకునేది.
ద్రవజీవామృతం నాలుగు రోజులు నిల్వ ఉంచాలి. అది నాలుగు రోజుల తర్వాత మనం స్ప్రే కానీ పారించడం కానీ చేయాలి.
వచ్చావు మ్యా ఈ అమ్మ ఎన్నితో పెడతావు.
నువ్వే కదా నెలకు మూడు మార్లు మందు కొట్టేది.
నేను ఒక పారి నుంచి పెట్టాను,
ఏంటికి గమ్ము ఉండవు ఇంటారు.
అంటే మూతి ఎట్ట కట్టుకోవాలని నేను పోతానని పలుకుతాను.
అందుకే చూడండి.
మాకు గట్టిగా చెప్పడం లేదు, మేము ఉదయం తిన్నట్లేదు.
తిన్నా సార్,
మరి
ఏది సార్ పొద్దున్న తింటే ఇంకా మాటలు ఎట్టొస్తాయి?
ఆయన మధ్యాహ్నం కూడా తిన టైం అయింది కదా, మధ్యాహ్నం
ఆర్సికాడ
తినలే సార్.
తిన్నాడు.
కూర్చొని కూర్చొని నీకోసం తపస్సు ఆమె చేస్తే నేను చేసి
శాంతం ఒక్క నేను ఎర్రగా, మా శాంతమా
ఎంతసేపు సార్ ఆర్చి దగ్గర పన్నెండు నుంచి కూర్చున్నాను.
ఈ వంటలన్నీ ఇట్లా
ఒక్క నేను ఎర్రగా
ఒక కర్ర తీసుకురామా లక్ష్మి.
ఈ మూత్రము ఆల్రెడీ కొద్దిగా ఫర్మెంట్ అయినట్టుంది, నురుగు వచ్చింది.
ఏ గుద్ద
అవును,
అది పాతదైతేనే మంచిగా ఉంటుంది.
అవునవును,
మూడేళ్ల వరకు నిల్వ ఉంటుంది సార్ ఆవు మూత్రం.
నీళ్ళు తక్కువ పడతారు.
ఏలే
వాళ్ళే పట్టింది
పొలాటే లేవులే.
ఇది పొంగుతుందేమో కదా, ఇంకా కొంచెం తక్కువ వేయాలి.
పొంగుతాయి,
అంటే ఈ మూత్రం ఇవన్నీ వేసేసరికి పెరిగి ఇంకా
అన్నీ పొంగుతాయి.
అయినా కానీ
కర్ర సహాయంతో
మనకు దమ్ముకు దానికి
అదే
కుడి నుంచి ఎడమ వైపు,
కిందికి ఉండాలి.
అట్లనే పట్టినారు. మళ్ళా సార్ మళ్ళీ
కుడి నుంచి ఎడమ వైపుకు సర్వే దిశలో ఉదయం సాయంత్రం ఒక ఐదు నిమిషాలన్నా ఇట్లా కర్ర సహాయంతో తిప్పుకోవాలి.
ఆ చిన్న ఎంత పేరుకునేది అనుకో డబ్బుకు వాడికి పోయిందా?
ఊరుకుంటావా నీకు ఏమన్నా?
నాకు అనుకుంటారులేమ్మా, నీకేం కొంత.
ఒకటే పని
బెల్లం ఈవినింగ్ కల్లా కరిగిపోద్ది, అంత లోపల ఉన్నా కానీ
మెత్తగా దంచినాము, కరిగింది సార్.
అంటే ఉదయం సాయంకాలం కలబెడతారు కాబట్టి
ఏ ఎవరిచ్చారు
కలబెడతాం కాబట్టి
ఉదయం సాయంత్రం సర్వే దిశలోనే తిప్పుకోవాలి.
నీకు? పో పోతానా మంచి మా ఊరిలో కట్టుకోపో, కట్టుకోపో బండికి పోతానులే. ఓర్రే తోడు ఒకరికొకరు, నాకు భయం అంటే నీకు భయం అని ఎవరు చెప్తూ
పట్టవేరా?
కొత్త చేసినాక ఎందుకులే.
పట్టదాపమే.
ఇట్లా కర్ర సహాయంతో ఉదయం సాయంత్రం నాలుగు రోజుల పాటు కలుపుకోవాలి.
ఏ పట్టగం లేకుంటే ఒక్కడున్నాడు.
తర్వాత గోను సంచి
పక్కాకి వస్తారా?
గోని సంచి అది కాదు.
గోను సంచి.
కొన్ని.